ఒడిశా రాష్ట్రంలోని పూరి జగన్నాథ్ ఆలయం గురించి తెలియని వారు ఉండరు. ప్రతి ఏటా ఇక్కడ జరిగే రథోత్సవంకు ఎంతో మంది జనాలు తరలి వస్తూ ఉంటారు. ఈ ఆలయ ప్రాముఖ్యత గురించి అందరికీ తెలిసి ఉండొచ్చు, కానీ అక్కడ ఆశ్చర్యపరిచే నిజాల గురించి మాత్రం అతి కొంతమందికి మాత్రమే తెలిసి ఉంటుంది. అవేంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూరి జగన్నాథ్ ఆలయానికి హిందూ భక్తుల్లో ప్రత్యేకమైన స్థానం ఉంది. దేశంలోని ప్రసిద్ధ చార్ధామ్ క్షేత్రాలలో ఇది ఒకటిగా చెప్పుకుంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం నిర్వహించే రథయాత్రకు దేశ నలుమూలల నుండి లక్షలాది సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన ప్రకారం ఇంద్రద్యుమ్న మహారాజు పూరి ఆలయాన్ని నిర్మించినట్లు పురాణ కథనం ఉంది. అంతేకాకుండా పాండవులు యమరాజు వద్దకు తమ ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నప్పుడు మోక్షానికి చేరువగా చేసే చార్ధామ్ క్షేత్రాల్లో ఒకటైన పూరి జగన్నాథ్ ఆలయాన్ని దర్శించుకున్నారట. సైన్స్కు కూడా అంతు చిక్కని ఎన్నో రహస్యాలు ఈ గుడిలో ముడిపడి ఉన్నట్లు చెబుతున్నారు. ఇంతకీ ఆ రహస్యాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన కథల ప్రపంచాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పూరి జగన్నాథ్ ఆలయంపై ఎప్పుడూ హిందూ మత చిహ్నాలతో కూడిన జెండాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇందులో ఆశ్చర్యం ఏముంది అనుకోకండి, అసలు రహస్యం ఇక్కడే దాగి ఉంది. ఈ జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటాయి. దీని వెనుక రహస్యం శాస్త్రవేత్తలు కూడా అంతు చిక్కట్లేదు. అంతేకాకుండా 20 అడుగుల ఎత్తు, టన్ను బరువుగల సుదర్శన చక్రాన్ని పూరి జగన్నాథ్ ఆలయ పైభాగాన ఏర్పాటు చేసి ఉంటారు. ఆశ్చర్యకర విషయం ఏమిటంటే పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా ఈ సుదర్శన చక్రం మనకు కనిపిస్తుంది. ఆలయం పైన ఈ చక్రాన్ని ఉంచిన తీరు ఒక ఇంజనీరింగ్ మిస్టరీగా మిగిలిపోయింది. ఏ వైపు నుంచి మీరు దీన్ని చూసినా అది మీకు అభిముఖంగా ఉన్నట్లే కనిపించడం విశేషం. అంతేకాకుండా ఈ ఆలయం పైనుంచి విమానం, పక్షులు ఎగరకపోవడం మరొక ఆసక్తి కొలిపే విషయం. పూరి జగన్నాథ్ ఆలయాన్ని ఓ అద్భుతంగా చెప్పవచ్చు. రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ మనకు కనిపించదు. జగన్నాథ్ ఆలయానికి 4 ద్వారాలుంటాయి. వీటిలో సింహద్వారం నుండి గుడిలోకి ప్రవేశించిన తరువాత మీకు సముద్రపు అలల శబ్దం అస్సలు వినిపించదు. గుడి నుండి బయటకు రాగానే మళ్ళీ మీకు స్పష్టంగా ఆ శబ్దాలు అనేవి వినిపిస్తూ ఉంటాయి. మరో విషయం ఏంటంటే 45 అంతస్తు ఎత్తుగల ఈ ఆలయం పైకి ప్రతిరోజు ఒక పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తూ ఉంటారట. ఈ ఆచారం దాదాపు 1800 ఏళ్ల నుంచి జరుగుతుంది. ఇది ఒక్కరోజు తప్పినా అప్పటి నుంచి 18 సంవత్సరాల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. అంతేకాకుండా పూరి జగన్నాథ్ ఆలయానికి వివిధ రాష్ట్రాలు, దేశాల నుంచి ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు.
అయితే ఇక్కడ ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ప్రసాదం వృధా కావడం కానీ భక్తులకు సరిపోకుండా ఉండడం కానీ జరగలేదు. ఈ ప్రసాదాన్ని 7 పాత్రలు ఒకదానిపై ఒకటి ఉంచి వండుతారంట. కానీ క్రింద ఉన్న పాత్ర కన్నా పై భాగంలో ఉన్న పాత్రలో ఉన్న ప్రసాదం త్వరగా తయారు కావడం ఇక్కడి విశేషం. ఈ ఆలయంలో విగ్రహాన్ని చేయడానికి సాక్షాత్ విశ్వకర్మ శిల్పి రూపంలో వస్తాడంట. వచ్చి అక్కడ రాజుకి ఈ విధంగా చెప్తాడు. విగ్రహ నిర్మాణం జరుగుతున్నంతసేపు ఆలయ ద్వారాలు మూసి ఉండాలని ఆజ్ఞాపిస్తాడు. దానికి అంగీకరించిన రాజు విగ్రహ పనులను ఆలయం బయట నుండి చూసుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆలయం లోపల నుండి ఎటువంటి శబ్దం వినిపించదు. దాంతో విగ్రహం పని ఆగిపోయిందని తలచిన రాజు ద్వారాన్ని తెరుస్తాడు. వెంటనే విశ్వకర్మ అక్కడి నుంచి మాయమైపోతాడు. సగం పూర్తయిన ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించమని ఒక స్వరం వినిపిస్తుంది రాజుకి. హిందూ ధర్మం ప్రకారం విరిగిపోయిన లేదా సగం పూర్తయిన విగ్రహాలను పూజించం. కానీ ఇక్కడ సగం పూర్తయిన విగ్రహాలను పూజించడం ప్రత్యేకం. ఇంకా ఇలాంటి ఆశ్చర్యపరిచే ఎన్నో రహస్యాలు ఈ పూరి జగన్నాథుని ఆలయంలో కొలువై ఉన్నాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీ సపోర్ట్ని కథల ప్రపంచాన్ని సబ్స్క్రైబ్ చేసి అందించండి. హరే రామ హరే కృష్ణ.